జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోనున్న మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కౌన్సిలర్లు, సర్పంచులు రాజీనామా చేయనుండటంతో వైఎస్ఆర్సీపీ పార్టీకి బిగ్ షాక్. రేపు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేన పార్టీలో చేరుతున్న తరుణంలో పిఠాపురం మహారాజా కోట తన నివాసం వద్దకు చేరిన ఎంపీపీ, జడ్పీటీసీ, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు.
పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు పార్టీలోకి మా పిఠాపురం నియోజకవర్గం నుంచి పెద్దలు చాలామంది కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీటీసీలు, సర్పంచులు, అలాగే పెద్దలు మన జడ్పీ వైస్ చైర్పర్సన్ బుర్రా అనుబాబు గారు, అలాగే ఎంపీపీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, అలాగే మొగల బాబ్జీ గారు మార్కెట్ యార్డ్ ఎక్స్ చైర్మన్, అలాగే బుజ్జి గారు vice chairman, municipal vice chairperson గారు, సర్పంచులు మండల ప్రెసిడెంట్ నాయుడు గారు, అలాగే సమాఖ్య అధ్యక్షులు చింతలరావు గారు, అలాగే మన ఓటా కృష్ణ గారు, అలాగే మన సర్పంచులు రమేష్ గారు, రాంబాబు గారు, ఏడుకొండల గారు, మన దావీదు గారు, చిన్న గారు, మొత్తం రాంబాబు గారు, సత్యబాబు గారు, వరలక్ష్మి గారు, చిత్రాల సర్పంచ్ గారు, తుమ్మల బాబు గారు, లేడీ సర్పంచులు వివిధ రూపాల్లో రేపు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రేపు మేమందరూ అక్కడికి వెళ్ళి పార్టీలోకి జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని అందరూ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా 25 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మమేకమయ్యి ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తిగా 25 సంవత్సరాల అనుభూతిని పొందినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి ఎల్లప్పుడూ కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ నియోజకవర్గానికి మరిన్ని సేవలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ఆయనకి పూర్తి సహాయ సహకారాలు మేమందరం కూడా ఇస్తూ మరింత పిఠాపురం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.